అందరికి నమస్తే అండి అప్పుడప్పుడు సాక్షిలో మా ఈశ్వర్ గారు పాఠాలు చెప్తాడండి అబ్బా మామూలు పాఠాలు చెప్పరా సంస్కారం గురించి పద్ధతుల గురించి విలువల గురించి మాజీ ముఖ్యమంత్రి ఆయనకి ఏమాత్ర గౌరవం ఇవ్వాలి ఎలా గౌరవం ఇవ్వాలి అని చెప్పేసి అని ఇలా మాట్లాడుతుంటే నాకు నవ్వాలో అనవాల అర్థం సాక్షిలో ఈశ్వరు ఈశ్వర్తో ఈశ్వర్తో పాటు ఆ కారుమూరి వెంకటరెడ్డి ఆయనతో పాటు ఒక అరకోట మేధావి వాళ్ళు ముగ్గురు కలిసి విలువలు విశ్వసనీయత మాట్లాడే విధానం గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు ముఖ్యంగా మా ఈశ్వర్ గారు అవి కూడా చెప్పే నిధులు సూక్తులు మామూలుగా లేవు ఒకసారి వినిపేసలు ఉన్నాయి ఇప్పుడు ఈ తెగులు దారుడు వ్యాఖ్యానాలు హిండీ లో లెవెల్ కామెంట్లు అంటారేమో కానీ వాళ్ళకు మాత్రం అది చాలా గొప్ప స్థాయిలో కనిపించింది ఆ స్థాయిలో వారి ప్రతిభను వేదిక మీద వాళ్ళు ప్రదర్శించారు గుస్గట్టుగా బాగా లో లెవెల్ కామెంట్లు లేక తను ఇలాంటి పెద్ద డైలాలు కొట్టావు కదా నువ్వు మాట్లాడింది అంటే నువ్వు చేసిన డిబేట్ కి సంబంధించిన ఒక తమ్మునిలు నేను ఇక్కడ జీవిస్తా ఆ తర్వాత మాట్లాడదాం వారి ప్రతిభ పాటవారు ఏ స్థాయిలో ఉన్నామనేది కూడా మర్చిపోయి హద్దులు దాటేసి స్టేజ్ ఏ స్టేజ్ లో ఉన్నామనే విషయాన్ని కూడా మర్చిపోయి స్టేజ్ దాటి మాజీ ముఖ్యమంత్రి గురించి చేసిన వ్యాఖ్యానాలు ఏ రకంగా ఉన్నాయి అనేది దానికి డిసిఎం సీఎం ఏ విధంగా విరగబడి నవ్వారు అనేది ఒక్కసారి స్క్రీన్ పై చూద్దాం సార్ మారిపోయా ఒక ఆయన ఉండేవాడు చావుకి వెళ్ళిన ఎవరు ఎవరో పనుకుంటే అర్థపోయింది నాకు అర్థపోని నాకు నాకు ఎవరు ఏదో పిలుస్తాడు ఎవరు నామినేషన్ వేసినా నేనే కొట్టు పెట్టాలి వెంకటరెడ్డి గారు రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి మరి వాళ్ళకు కూడా కొంత రిలీఫ్ కావాలేమో వేసవి నుంచి కాస్త ఉపశమనం కోసం ఏమైనా చేశారే ఉండలేదు కానీ ఈ రకంగా వాడు వీడు అని ఒక మాజీ ముఖ్యమంత్రిని తర్వాత బాడీ షేమింగ్ లాంటిది ఎలా నిలబడతారు బాడీ షేమింగ్ అన్నాడు కదా మాజీ ముఖ్యమంత్రి బాడీ షేమింగ్ అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు కదా ఈశ్వరా ఈశ్వర వాళ్ళు పెట్టిన తమ్ముళ్ళు ఒకసారి ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తాను చూడండి ఒకసారి మరి దీన్ని ఏమన్నా అసలా బాడీ షేమింగ్ కాదా అవునా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మీరు పేలిపోయిన పేలాపన ఇటు వాడు వీడు అంటే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని అన్నారా అసలు ఎక్కడైనా సరే ఆ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి అని పేరు ప్రస్తావించారా లేదు జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించాలా శవాల దగ్గరికి వెళ్ళి అంటే చావుల దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు అని చెప్పేసి అని అన్నారు పదకొండోడు అని అన్నారు తప్పేముంది అందులో పదకొండు అంటే జగన్మోహన్ రెడ్డి పేరేం కాదుగా పదకొండు జగన్మోహన్ రెడ్డి పేరా అంటే జగన్మోహన్ రెడ్డి సాగుల దగ్గరికి వెళ్ళి నవ్వుతాడని చెప్పేసి మీరు ఒప్పేసుకుంటున్నారా అది వాస్తవమా మళ్ళీ పద్ధతుల గురించి మీరు ఇప్పుడు బాగా ఎవరిని అడుగుతున్నట్టే కాంగ్రె వెంకటరెడ్డిని అడుగుతున్నాడు ఆడి ఇంకా పెద్ద బోకాడు ఆడి ఇంకా పెద్ద పోరం పోరాబోకాడు ఎందుకంటే అది ఇప్పుడు ప్రస్తావించి మాట్లాడుతూ లేఖితనం గురించి చాలా చెప్పుకోవచ్చు అరే లేఖితనం గురించి మాట్లాడే ముందు పద్ధతుల గురించి మాట్లాడే ముందు గత ఐదేళ్లలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు మాట్లాడిన భాష నన్ను అడిగితే కనుక జగన్మోహన్ రెడ్డిని మించిన లేఖితనం వ్యక్తి అంటే లేఖితనం ఉన్న వ్యక్తి ఈ భూ ప్రపంచంలో ఇంకొకటి ఉన్నాడేమో లేఖితనానికి నిలువెత్తు రూపం అట నిలువెత్తు రూపం జగన్మోహన్ రెడ్డి మీరు ఏం కంగారు పడవసలు ఎవరిని చూపించే అసలు లేఖితనం అంటే ఏంటి అని అడిగితే జగన్మోహన్ రెడ్డిని చూపిస్తే అర్థమైపోతాయి అదిగో అమ్మా లేఖితనానికి నిలువెత్త నిదర్శనం నిలువెత్తు రూపం ఏంటంటే ఎమ్మెల్యేల చేత నాయకుల చేత భూతలు తిట్టించాడు అది కూడా అసెంబ్లీలా ఇవాళ మీకు పదకొండు అంటే మీకు నిప్పు వచ్చేసి ఏకంగా సాక్షులు ఓపెన్ చేస్తాలో వాళ్ళ మనుషులేనా వాళ్ళ ఎమ్మెల్యేలేనా లేఖతనంగా నవ్వుతారు మరి లేఖతనంగా తిట్టిచ్చేసినప్పుడు రావడం తప్పే తప్పు వచ్చేసింది అని కిలకే బాగా బాడీ షేమింగ్ అంట బాడీ షేమింగ్ అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి లావుగా ఉన్నాడు అనుకో లావుగా ఉన్నాడని చెప్పేసి ఎక్కరించడం సన్నగా ఉన్నాడు అనుకో సన్నగా ఉన్నాడని చెప్పేసి ఏదైనా దాని డైలీ లైన్లు ఎత్తే అది బాడీ షేమింగ్ ఎందుకు అవుద్ది బాడీ షేమింగ్ ఎందుకు అవుద్ది లేదంటే జగన్మోహన్ రెడ్డికి ఏదైనా ఒక సమస్య ఉందనుకో దాని గురించి మాట్లాడేవానుకో ఆ సమస్యల గురించి ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత సమస్య అది దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పేసి మాట్లాడినా పర్వాలా నువ్వు బిటేషన్ ఒక ఇక్కడ తమ్ముల్ చెప్తున్నాను చూడు నేను చదవను నిన్ను ఇవాళ నేను ఎందుకు ఎందుకు తిట్టాను తెలుసా నీకు నేను తిట్టడానికి గల కారణం ఇవి ఇవే ఈ తమ్ముల్సే ఇలా ఇది ఒకటి కాదు ఇలాంటి తమ్ములుసు మీరు అధికారంలో ఉన్నప్పుడు చాలా పెట్టించాను నువ్వు అధికారికంగా నీ సాక్షి యూట్యూబ్ ఛానల్లో పెట్టిన తమ్ముల్స్ ఇవన్నీ కూడా నేను ఊరికే తిడతానా నేను అందుకే తిడతా ఎదోడేలన్నీ కొడతావు నాకు తెలుసు నువ్వు అంటే గతం అయిపోయింది మర్చిపోయావు అప్పుడే మనం ఏమైనా మాట్లాడే మనం ఏమైనా పేలిపోయి మర్చిపోయారు వాళ్ళ ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసేవాళ్ళు మాజీ ముఖ్యమంత్రిని వాడు వీడు అంటారా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అదే సాక్షిలో పోసాన్ కృష్ణ గారిని కూర్చోబెట్టి అదే డిబేట్లో నువ్వే నువ్వే పనోడా కూడా పోసాన్ కృష్ణమూర్యుని తీసుకొచ్చి ఒక డిబేట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు బొద్దులు తిట్టించలేదేటి సాక్షిలో కూర్చోబెట్టి నువ్వు పైకి మాట్లాడుతున్నాడు సంస్కారం గురించి లక్ష్మీ పార్వతిని కూర్చోపెట్టి మళ్ళీ అదే డెబెట్లు అంటే అలాంటి డెబేట్లు చాలా చేసేలే ఒకసారి పోషణ కృష్ణ మురళతోటి ఇంకోసారి లక్ష్మీ పార్వతతోటి చంద్రబాబు నాయుడు తిట్టించాలి కించపరచాలి అంటే కనుక ఈ పోటీ కూడా ఒక డెబేట్ పెట్టేసి లక్ష్మీ పార్వతను పోషాణకృష్ణ మురళను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టేసి బుద్ధి తిట్టిచ్చారు కదా మనం ఆ రోజు ఏమైపోయింది ఈ ఆలోచన ఎవరికి పాఠాలు చెప్పేస్తున్నావు ఎవరికి నీతులు చెప్తున్నావు నువ్వు గత ఐదేళ్ళు మీ నాయకులు మీ కార్యకర్తలు నోటికి వచ్చినట్టు ఇష్టానుసారంగా బూతులు మాట్లాడేసి బూతులు తిట్టేసి అసెంబ్లీలో బూతులు తిట్టించేసి ముఖ్యమంత్రి స్వయాన స్క్రిప్ట్ ఇచ్చి తిట్టించిన వ్యక్తి కదా అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ మీకు వచ్చేసిందా పదకొండు అంటే వచ్చేసిందా ఆ స్కిట్లో ఏం తప్పే నాకు అనిపించిందా చంద్రబాబు నాయుడు గారు నవ్వకూడదా జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఇప్పుడు గుర్తుకొచ్చిందా మీకు గతంలో చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి గారు కాదా ఆయన ఉద్దేశించి నీ నీ డిబేట్లో నువ్వు తిట్టి చేసినప్పుడు తెలియదా నువ్వు మాట్లాడినప్పుడు తెలియదా మన నెలగలు చెప్పాం మళ్ళీ మనకి ఏదో ఒకటే మనం ఏ రోజు మర్యాద ఇచ్చామని ఇంకా సంతోషం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లేదంటే ఇతర పార్టీల నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గురించి అంటే జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి బూతులు తిట్టట్లా అదొక్కటే సంతోషించాలి మీరు ఇంకా ఆ బాబు జగన్మోహన్ రెడ్డిలా కాదురా బాబు ఇంకా చాలా మంచోళ్ళు నన్ను అడిగితే కంపేర్ చేస్తే మీ మీ అదృష్టం అనుకోవాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం నిజంగా జగన్మోహన్ రెడ్డి అదృష్టం అనుకోవాలి ఎందుకంటే బూతులు తిట్టించట్లా జగన్మోహన్ రెడ్డిలాగా చంద్రబాబు నాయుడు గారు బూతులు తిట్టాండి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వట్లా ఇంకా ఆ విషయంలో మీరు ఇంకా సంతోషపడండి అదే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉంటే కానీ సార్ అమ్మనాభూతులు తిట్టించేది బూతులు మాట్లాడితేనే పదవులు ఇది స్వయంగా మేము ఇచ్చే స్టేట్మెంట్లు కాదు మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ అక్కడ దాకా ఎందుకు ఇప్పుడు నీతో పాటు కూర్చొని వెంకటరెడ్డిగాడు వాళ్ళన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా ఏ ఎందుకు ఆపలేదు ఎందుకు కట్ చేయలేదు ఎయిటింగ్లో ఎందుకు వదిలేసారు మీరు ఖండించలేదే అయితే ఏదో పాటలు అందరికీ పాఠాలు చెప్పే ముందు ముందు మనం నేర్చుకోవాలి అందరికీ పాఠాలు చెప్పేయద్దు భాషా విధానాల గురించి మర్యాదల గురించి గౌరవం గురించి బాడీ షేమ్ గురించి మనం మాట్లాడకూడదు మనం ఇవ్వాలి ఫస్ట్ గౌరవం అనేది మనం ఇస్తే తిరిగి మనకు వచ్చింది మనం ఇవ్వకుండా ఏది పడుతుంది మాట్లాడిస్తే అంతకన్నా ఎక్కువ తిట్టించాడు ఎవడో మర్చిపోలే ఎడను మర్చిపోతాడా ఇవాళ్ళెవరూ ఏమి అనుకోవద్దు అంటే ఎందుకంటారండి అంటారు ఇంకా మీరు సంతోషించాల్సింది ఏంటి బూతులు ఎవడో తిట్టట్లే అది ఒక్కటి సంతోషించాలి ఏదో ఊరికే ఎటకారంగా నాలుగు డైలగ్ లేస్తున్నారు కానీ అదేం ఏమీ కాదు బూతులు తిట్టినట్టేమి కాదు నువ్వు ఇంకా అంకా బూతులు తిట్టా చచ్చిపోతారేమో ఓకే నిజంగా జగన్మోహన్ రెడ్డిలాగా ఆలోచించి ఎవరైతే కథల బూతులు తిట్టారో అదే రీతిలో ఎక్కడ కూడా నాయకులు మంత్రులు ఎమ్మెల్యేలు తిరిగి జగన్మోహన్ రెడ్డి బూతులు తిట్టేస్తే అప్పుడు బాగుంటుంది అది సంస్కారం అంటుందేమో అంతేనా దిక్కు మాలిసావట అలాగానే వీడు ఒక విశ్లేషకుడు ఆడొక విశ్లేషకుడు వీడితో ఒక జర్నలిజం ఈ అప్ప బయట వెళ్ళేలా కొట్టకుంటారా